నమస్తే, welcome to జబర్దస్త్ టీవీ, KHAMMAMTV. Khammam Lok Sabha Congress అభ్యర్థి రామసహాయం రఘురామిరెడ్డిని గెలిపించుకోవడం ద్వారా లౌకికత్వాన్ని, మతసామరస్యాన్ని కాపాడుకోవాలి అని తెలంగాణ తొలి మలిదశ ఉద్యమకారులు, కాంగ్రెస్ సీనియర్ నాయకులు, ప్రముఖ న్యాయవాది, ఖమ్మం కాంటెస్టెడ్ ఎమ్మెల్యే మహమ్మద్ జహీర్ అలీ అన్నారు. లోక్సభ ఎన్నికల ప్రచారం ముగింపు నేపథ్యంలో జబర్దస్త్ టీవీ, ఖమ్మం టీవీతో మాట్లాడారు. రామసహాయం రఘురాంరెడ్డి పక్కా లోకలని స్పష్టం చేశారు. ఖమ్మంతో సంబంధం లేని వారు ఇలా మాట్లాడడం విచారకరమని అన్నారు. గత అసెంబ్లీ ఎన్నికల నాటికంటే ఈ పార్లమెంట్ ఎన్నికల్లో మెజారిటీ పెరుగుతుంది అని జహీర్ అలీ జోష్యం చెప్పారు. హస్తం గుర్తుకు ఓటు వేస్తున్నానని, ఓటు ప్రతి ఒక్కరి బాధ్యత అని, తమకు నచ్చిన పార్టీకి, నచ్చిన అభ్యర్థికి ఓటు వేసుకోవాలి అని ఆయన కోరారు. ఎవరు నచ్చకపోయినా కనీసం నోటాకైనా ఓటు వేయాలి అని జహీర్ అలీ సూచించారు.
సోదరులందరికీ నమస్కారము. ఈరోజు ప్రభుత్వం చాలా క్లిష్ట పరిస్థితుల్లో ప్రజలకు వ్యతిరేకమైన పాలన నడుస్తుందనేది అందరికీ తెలుసు. రేపు జరగబోయే ఎన్నికల్లో మనమంతా క్రియాశీల పాత్ర వహించి ఓటు హక్కును వినియోగించుకొని మనకు నచ్చిన ప్రభుత్వాన్ని తెచ్చుకునే అవకాశం రేపు 13వ తారీఖున మన రాష్ట్రంలో ఉన్నది. కాబట్టి ప్రజలంతా ఈ ఓటు హక్కును సద్వినియోగం చేసుకొని తనకు తోచిన పార్టీకి ఓటు వేస్తూ ఏ పార్టీ రావాలి ప్రభుత్వంలో, ఏ పార్టీ పోవాలి అనే ఆలోచన చేసి సరైన నిర్ణయం తీసుకుని ఓటు వేయాలని మనవి. మరొకటి, ఓ పెద్ద ప్రచారం జరుగుతుంది, రజాకారు అంటే ముస్లిమ్స్ అనేది. ఇది కాదు, కరెక్ట్ కాదు. ఇవాళ ఏ ప్రభుత్వం ఉంటే ఆ ప్రభుత్వాన్ని సమర్థించేది ఒక పార్టీ, ఒక గ్రూప్ తయారవుతుంది. అలాగనే ఇవాళ బీజేపీ మోడీ ప్రభుత్వాన్ని రక్షించాలి, మళ్ళీ మోడీ రావాలనేది చెప్పుకుంటూ ఆ ప్రభుత్వాన్ని సమర్థిస్తూ ఇవాళ పనిచేస్తున్నారంటే వాళ్ళు రజాకారులు. అసలైతే నిజమైన రజాకారులు వాళ్ళే. ఉన్న ప్రభుత్వాన్ని గట్టిగా బలపరిచి ప్రజలకు ఉపయోగం ఉన్నా లేకపోయినా దాన్ని సమర్థిస్తూ గుడ్డిగా దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం ఉన్నా కూడా కొందరు సమర్థిస్తారు. అలాగనే ఆ రోజుల్లో నవాబు ప్రభుత్వాన్ని రక్షించడానికి ఈ రజాకారులు పుట్టారు. దానికి ఒక కులం లేదు. కానీ ఇవాళ బీజేపీ ఒక తప్పుడు ప్రచారం పెట్టి ముస్లిమ్స్ అంటే రజాకారులు అనే నినాదం ఇస్తున్నారు. ఇది తప్పు. వాళ్లకు తెలియక పిచ్చి పిచ్చి వేషాలు వేస్తున్నారు. పిచ్చి పిచ్చిగా హైదరాబాద్ను అల్లకల్లోలం చేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి ప్రజలు గమనించాలి, ఈ రజాకారులు అనేది ఆనాటి నవాబు ప్రభుత్వాన్ని సమర్థించిన రజాకారులే ఈరోజు మోడీ ప్రభుత్వాన్ని సమర్థిస్తున్న బీజేపీ. కాబట్టి ఆ రజాకారులకు ఈ రజాకారులకు తేడా ఏం లేదు. రజాకార్ అంటే స్వయం సేవ, స్వయంగా ప్రభుత్వాన్ని సమర్థించేవాడు రజాకారు. అది హిందీ వర్డు. ఇక్కడ మనం చేసేది, చూపించేది రాజకీయంగా బీజేపీ, భారతీయ జనతా పార్టీ అని. కాకపోతే ఈ ప్రభుత్వంతో సమ్మతించకుండా ప్రభుత్వం చేసే దోపిడ్లు, గుండాయిజము, దీన్ని ఎవరు సమర్థించట్లేదు. కాబట్టి మార్పు కోరుతున్నారు. రేపు ప్రజలు మార్పు కోరుతున్నందుకు మోడీ దిగిపోవాలి, కాంగ్రెస్ రావాలి అనే నినాదంతో మొదలుపెట్టారు. కాంగ్రెస్కు ఒక చరిత్ర ఉంది, స్వాతంత్ర పోరాటం చేసింది. ఈ స్వాతంత్రం తెచ్చిన దాంట్లో ముఖ్యులు కాంగ్రెస్ కార్యకర్తలు, కాంగ్రెస్ నాయకులు. ఆనాడు ఈ బీజేపీ, ఈ ఆర్ఎస్ఎస్ మచ్చుకు కూడా లేరు. కాకపోతే గాంధీని చంపిన పార్టీ ఈ పార్టీ, మన జాతిపిత గాంధీని హత్య చేసిన పార్టీ ఈ పార్టీ. మరి ఈ పార్టీని ఎంతకాలం మనం వస్తాం? మంచో చెడో అధికారంలోకి వచ్చారు, ఈవీఎం ద్వారా వచ్చారా, మోసం చేసి వచ్చారా, దగా చేసి వచ్చారా, ప్రజలను మోసపుచ్చారా? కొంతకాలం నడిచింది. కానీ ఈరోజు సహించే పరిస్థితి లేదు. ఎందుకంటే ముఖ్యంగా మన కాన్స్టిట్యూషన్కు రిస్క్ వచ్చింది. ఇవాళ ఈ కాన్స్టిట్యూషన్ మారుస్తాం, ఈ రిజర్వేషన్లు తీసేస్తాం, ముస్లిమ్స్ నేను బతికుండగా రిజర్వేషన్ ఇవ్వను ముస్లిమ్స్కి అంటారు. ఈయనెవరు ఇచ్చేది ఇవ్వంది? ఆనాడు అంబేద్కరు ఆ విషయాన్ని గమనించి ఎవరికి ఏం కావాలి, ఎలా కావాలి, వెనకబడ్డ జాతులు ఉన్నాయి, వాటన్నిటికీ ఎట్టా ట్రాక్లోకి తీసుకురావాలనే ఉద్దేశంతో ఆనాడు అంబేద్కర్ ఈ కాన్స్టిట్యూషన్ని మనకు ఇచ్చారు. ఆ కాన్స్టిట్యూషన్ కాపాడే బాధ్యత ప్రతి ఒక్క పౌరుని మీద ఉంది. దానికి కాంగ్రెస్ అని కాదు, ముస్లిమ్స్ అని కాదు, జాతి వివక్ష దానికి ఏం లేదు. కాన్స్టిట్యూషన్ అందరిది, దాన్ని గౌరవించాల్సిన విషయం మన అందరికీ ఉంది. అక్కడి నుంచి వచ్చే ఇప్పుడు పరిస్థితి కాంగ్రెస్ మంచి ప్రజల్లో ఊపు తీసుకొస్తుంది. కాంగ్రెస్ నాయకత్వాన్ని సమర్థించే ప్రజలు ఉన్నారు. రాహుల్ గాంధీ నాయకత్వాన్ని కోరుకుంటున్నారు. ఆయన భారత్ జోడో ఈ డివైడ్ చేసే బీజేపీను పక్కన తీసి భారత్ జోడో యాత్ర కొన్ని వేల కిలోమీటర్లు ఆయన నడిచారు, ప్రజల నాడి తెలుసుకున్నారు. కాబట్టి రాబోయే ఎన్నికల్లో ఈ కాంగ్రెస్ను గెలిపించాలి, గాంధీ పరివారమే మళ్ళీ అధికారంలోకి రావాలని ప్రజలు కోరుకుంటున్నారు, ఇంద్రపాలన కావాలని కోరుకుంటున్నారు. కాబట్టి మనమందరూ సమర్థించాలి. అలాగనే ఖమ్మం నియోజకవర్గంలో ఒక జెంటిల్మ్యాన్, ఒక మంచి కుటుంబం నుంచి ఒక సీనియర్ నాయకుడు సురేందర్ రెడ్డి గారి వారసునిగా, కొడుకుగా ముందుకొచ్చారు. కాంగ్రెస్ పార్టీ క్యాండిడేట్గా ఒక సౌమ్యుడు, చదువుకున్నవాడు, గొప్ప కుటుంబం నుంచి వచ్చిన వారు, త్యాగాల నుంచి వచ్చిన వాళ్ళు. కాబట్టి ఆయనకు సమర్థిస్తూ ఖమ్మం జిల్లా, ఖమ్మం పార్లమెంట్ ఎన్నికల్లో ఆయనకు ఓటు వేయమని చెప్పి కోరుకుంటున్నాను. అలాగనే ముస్లిమ్స్తో ఒక అప్పీల్ ఏమిటంటే, ఈ క్లిష్ట పరిస్థితుల్లో అందరూ ఏకమై కాంగ్రెస్ పార్టీని దేశమంతా సమర్థించాలని, కాంగ్రెస్ పార్టీను అధికారంలోకి తీసుకురావాలని, సోనియా రాహుల్ గాంధీ నాయకత్వాన్ని సమర్థించాలని కోరుకుంటూ నా మనవి.
నేను మహమ్మద్ జహీర్ అలీ, సీనియర్ అడ్వకేట్, ఖమ్మం లోగడ ఖమ్మం కాన్స్టిట్యుయెన్సీలో ఎమ్మెల్యేగా పోటీ చేశాను. మీ అందరి సహకారంతో కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తున్నాను. మరి ఈరోజు ఉన్న పరిస్థితుల్లో అందరూ ఓటు వేయాలని, నేను ఓటు వేస్తానని, ఓటు విలువ తెలుసుకొని ఓటును మనం వాడుకోవాలని చెప్పి ప్రతి ఒక్కరిని 13వ తారీఖు నాడు ఇంట్లో నుంచి బయటికి వచ్చి మహిళలు, మరి యువకులు, వృద్ధులు కూడా అవకాశం ఉన్న కాడ బయటికి వచ్చి ఓటు వేయాలని, నేను కూడా ఓటు వేస్తున్నా. హస్తం గుర్తుకే మన ఓటు, రామసహాయం రాఘవేందర్ రెడ్డి గారికే మన ఓటు అని చెప్పి కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ నమస్కారం.